జై శ్రీమన్నారాయణ. దేవీ నవరాత్రుల సందర్భంగా సకల సిరి సంపదలను శుభాలను ప్రసాదించే మణిద్వీప వర్ణనను దేవీ భాగవత పురాణం నుండి తెలుసుకుందాం. శక్తి స్వరూపిణి జగన్మాత అయిన శ్రీ లలితాంబిక మణిద్వీపంలో కొలువై ఉంటుంది. పద్నాలుగు లోకాల పైన ఉన్న సర్వలోకమను లోకంలో అమ్మ కొలువై ఉండి జగత్తంతటిని రక్షిస్తుంది. ఈ లోకాల ఈ లోకానికి నాలుగు వైపులా అమృత సముద్రాలు ఉంటాయి. ఇనుము, కంచి, రాగి మొదలగు లోహాలతో చేయబడిన ఎత్తైన అనేక ప్రాకారాలు ఉంటాయి. వజ్రాలు, మణిమాణిక్యాలు, వైఢూర్యాలు పొదగబడిన బంగారు కొండలు ఉంటాయి. ఇక్కడ వృక్షాలు సుగంధ పరిమళాలను వెదజల్లుతూ నిరంతరము పుష్పాలు, ఫలాలతో నిండి ఉంటాయి. ఇక్కడ ఉన్న అరణ్యాలు చిలుకలు, కోకిలలు, హంసలు ధ్వనులతో ప్రకాశిస్తూ ఉంటాయి. ప్రాకారాల వద్ద దేవీ భక్తులు రక్షకులుగా ఉంటారు. ఇలా అనేక ప్రాకారాలు దాటిన తర్వాత చింతామణి గృహంలో జగన్మాత శ్రీ లలితాంబిక కొలువై ఉంటుంది. వజ్ర వైఢూర్యాలు, ముత్యాలు అనేక సంపద అమ్మ గృహంలో ఉంటాయి. ఇటువంటి మణిద్వీపంను ముప్పై రెండు శ్లోకాల్లో తెలుగులో రచించారు. ఈ మణిద్వీప వర్ణనను పఠించిన వారికి నూతన గృహ ప్రాప్తి కలిగి ఆయువు, ఆరోగ్యం, సిరి సంపదలు కలుగుతాయని కూడా పురాణాల ద్వారా తెలుస్తోంది. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.